మూసీ పరివాహకంలో ఇప్పటివరకు ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూల్చలేదని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. అరగంట వాన పడితే హైదరాబాద్ పరిస్థితి దారుణంగా అవుతోందన్న మహేష్ కుమార్ పదేళ్లలో 1500 చెరువులు కబ్జాకు గురయ్యాయని వెల్లడించారు. ఇందులో ఎక్కువ శాతం BRS నేతలే ఆక్రమించుకున్నారన్న కాంగ్రెస్ నేత దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా వారి వైఖరి ఉందని మండిపడ్డారు. మూసీ ప్రక్షాళన అన్ని పార్టీల అజెండాలో ఉందని వివరించారు. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు గురించి ఎంపీ అరవింద్ మాట్లాడాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ధ్యేయం ప్రతి బీదవాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడమే. ఎక్కడ కూడా 1% బీదవాడికి అన్యాయం జరిగినా కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది, అవసరం మేరకు వారిని ఆదుకుంటుంది. మూసీ నదిని ప్రక్షాళన చేసుకున్న తర్వాత వివిధ గోబర్ ప్రచారం చేస్తా ఉన్నారు పెట్టుబడులు రావని. మీరు తెలుసుకోవాల్సింది, BRS నాయకులు ఇవాళ ఏ పెట్టుబడిదారుడు హైదరాబాద్ రావాలన్నా what is the environmental situation Hyderabad అని అడుగుతా ఉన్నారు. మన దేశంలో ప్రాణానికి కొంత విలువ తక్కువ కావచ్చు, బట్ యూరోప్ దేశాలు కానీ వెస్టర్న్ దేశాలు కానీ ప్రాణానికి ఎంత విలువ వేస్తో మీకు తెలుసు. హైదరాబాద్కు వస్తే మేము పెట్టుబడులు పెడితే అక్కడున్నటువంటి ఎన్విరాన్మెంటల్ పరిస్థితి ఏమిటి, అక్కడున్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి, సూచనలు ఏంటి అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా ఒక ప్రధాన అంశం మనకి పెట్టుబడులు రావడానికి. రేపు హైదరాబాదు మూసీ గాని హైడ్రా వల్ల మేము తీసుకున్న చర్యల వల్ల గాని ఈ చెరువులు యథాస్థితికి చేరితే, మూసీ ప్రక్షాళన జరిగి చక్కగా కనబడితే విపరీతమైనటువంటి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటది.